హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు మీకైతే ఒక మంచి రెసిపీని అయితే చూపించబోతున్నాను. ఈ రెసిపీ కారం తినని పిల్లలకైతే చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. కర్రీ చేసుకునే టైం లేనప్పుడు, ఇంట్లో ఒక్కరే ఉన్నప్పుడు ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోండి. దీనికి మనకి ఎలాంటి కర్రీ అయితే అవసరం లేదు, నార్మల్గా అయితే ఇలాగే తినేయొచ్చు. మీరు కొంచెం స్పైసీగా తినాలనుకుంటే ఇందులో మామిడికాయ చట్నీ, అదేవిధంగా రా ఆనియన్స్ వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది. ఇది లంచ్ బాక్స్లో పెట్టడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. సో తప్పకుండా అయితే ట్రై చేయండి. అదేవిధంగా దీనికి మనకు టెన్ మినిట్స్ కంటే టైం అయితే ఎక్కువగా పట్టదు. సో తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసుకొని కుక్కర్ని అయితే పెట్టుకోండి. ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులను కూడా యాడ్ చేసుకోండి. చాలామంది పోపుల్లో అయితే మెంతులను అయితే స్కిప్ చేస్తారు, కానీ నేనైతే ప్రతి దాంట్లో అయితే వేసుకుంటాను. టేస్ట్ బాగుంటుంది, అలాగే హెల్దీ కూడా. అలాగే జీలకర్ర, ఆవాలను కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ వేగిన తర్వాత ఇందులో మీ కారానికి సరిపడా పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోండి. అదేవిధంగా ఒక ఉల్లిపాయను కూడా యాడ్ చేసుకోండి. ఇందులోనే నేను ఉల్లాకును కూడా యాడ్ చేసుకున్న, స్ప్రింగ్ ఆనియన్స్ అవి ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. అలాగే ఒక క్యారెట్, అదేవిధంగా ఒక ఉసిరికాయను కూడా యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే అంతా కలుపుకోండి. కలుపుకొని అన్నీ వేగిన తర్వాత ఇందులోనే ఒక బంగాళదుంపను కూడా యాడ్ చేసుకోండి. అదేవిధంగా నేను ఇక్కడ పాలకూర ఒక కట్టనైతే తీసుకున్నాను, మీరు ఉంటే తీసుకోండి, లేకపోతే లేదు. అదేవిధంగా ఒక రెండు మూడు టమాటాలను కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటినైతే ఒకసారి కలుపుకోండి. అలాగే రుచికి తగినంత సాల్ట్ను కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక వన్ టు టూ మినిట్స్ అయితే స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని తర్వాత మీరు తీసుకునే రైస్ ఎంత క్వాంటిటీ ఉందో అంతే వాటర్ని అయితే వేసుకోండి. ఎందుకంటే నేను ఇక్కడ రైస్ని అయితే ఒక టెన్ మినిట్స్ అయితే నానబెట్టుకున్నాను. సో మనం రైస్ ఎంత క్వాంటిటీ తీసుకున్నామో వాటర్ని కూడా అంతే తీసుకుంటే మనకి రైస్ అనేటువంటిది మంచిగా పొడి పొడిగా వస్తుంది. ఇందులోనే కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోండి. అదేవిధంగా ఇదైతే అన్ని స్పైసెస్ కలిపి పట్టుకుందన్నమాట, చాలా బాగుంటుంది, మనకి బిర్యానీ టేస్ట్ అయితే వస్తుంది. అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్, అలాగే పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడిని కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటినైతే ఒకసారి మంచిగా ఈ విధంగా కలపండి.
అంతా కలుపుకున్న తర్వాత ఒకసారి అయితే సాల్ట్ని చెక్ చేసుకొని కుక్కర్ పైన మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని మనకి హై ఫ్లేమ్లో ఒక విజిల్, అలాగే మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ వస్తే మనకి రైస్ అలాగే వెజిటేబుల్స్ కూడా మంచిగా కుక్ అవుతాయి. చూడండి, రైస్ అయితే కొంచెం కూడా మెత్తగా కాకుండా మంచిగా పొడి పొడిగా అయితే వచ్చింది. అంతేనండి, మనకైతే ఎంతో టేస్టీగా ఉండే వెజిటేబుల్ మిక్స్డ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇది టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. వీలైతే తప్పకుండా అయితే ట్రై చేయండి. దీన్ని మనము చారుతో తిన్నా కూడా చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంకా ఏమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ బాక్స్లో అయితే పిన్ చేయండి. అలాగే మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.